జగన్ ప్రభుత్వ అసంబద్ధ విధానాల వల్ల రాష్ట్రంలో పాఠశాల విద్య గందరగోళంగా మారింది. హేతుబద్ధీకరణ కారణంగా ప్రాథమిక విద్యలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి కొన్ని చోట్ల బడులు మూతపడుతున్నాయి. విద్యార్థులు చదువులోనూ వెనుకబడుతున్నారు. 6, 7, 8 తరగతులు చదువుతున్న వారిలో 41.58% మంది తెలుగులో ఒక పేరాను చదవలేకపోయినట్లు గత ప్రభుత్వం నిర్వహించిన బేస్ లైన్ సర్వేలో బహిర్గతమైంది. అసర్ నివేదిక 2022 ప్రకారం మూడో తరగతిలో 24.3% మంది cat, red, sun, new, fan వంటి తేలికైన ఆంగ్ల పదాలు చదవలేకపోయారు. చదువులో వెనుకబడినట్లు సర్వేలు చెబుతున్నా పరీక్షల్లో మాత్రం భారీగా మార్కులు సాధిస్తున్నారు. మార్కులకు పిల్లల సామర్థ్యాలకు సంబంధం లేకుండా పోయింది. బోధనలో సమస్యలు, సిలబస్పై అస్పష్టత, హేతుబద్ధీకరణతో ఉపాధ్యాయులు, విద్యార్థుల అవస్థలు ప్రభుత్వ విద్యా వ్యవస్థను చిక్కుల్లో పడేశాయి. ఈ పరిస్థితుల్లో పాఠశాల విద్యా వ్యవస్థలో ప్రతి అంశము కొత్త ప్రభుత్వానికి సవాల్గా కనిపిస్తోంది.
ఐదేళ్ల జగన్ పాలనలో తీసుకున్న తప్పుడు నిర్ణయాలకు ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమాన్ని అమలు చేయడం పాఠశాల విద్యను అస్తవ్యస్తంగా మార్చింది. ఆ అనాలోచిత నిర్ణయాలు ఒక్కొక్కటి చూస్తే 2020-21లో ఉపాధ్యాయుల సన్నద్ధత, విద్యార్థుల సామర్థ్యాలు పట్టించుకోకుండా హఠాత్తుగా 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమం అమలు చేశారు. అప్పటి వరకు తెలుగు మాధ్యమంలో చదివిన విద్యార్థులు ఆంగ్లంలోకి మారాల్సి వచ్చింది. ఏటా ఒక్కో తరగతికి అమలు చేస్తూ ప్రస్తుతం 10వ తరగతికి వచ్చింది. అయితే ప్రస్తుతం బడుల్లో పాఠాలు చెబుతున్న ఉపాధ్యాయుల్లో ఎక్కువ మంది తెలుగు మాధ్యమంలో చదివి ఉద్యోగాల్లోకి వచ్చిన వారే. కొన్నాళ్లు తెలుగులోనే పాఠాలు చెప్పారు. వీరికి ముందుగా శిక్షణ ఇచ్చి వారి సామర్థ్యాలను పెంచిన తర్వాత ఆంగ్ల మాధ్యమాన్ని అమలు చేస్తే బోధన బాగుండేది. ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టిన తర్వాత ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమాలైతే నిర్వహించారు. అది పెద్దగా ప్రయోజనం ఇవ్వలేదు. ఆంగ్ల మాధ్యమం అమలును ఎవరూ తప్పుపట్టడం లేదు. అమలు విధానమే సమర్థంగా ఉండాలని విద్యావేత్తలు సూచిస్తున్నారు. విద్యార్థులకు సరైన బోధన అందకపోతే ఏ భాష సక్రమంగా రాకుండా పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ద్విభాషా పాఠ్యపుస్తకాలు ఇచ్చినా 8, 9, 10 తరగతుల్లో సైన్స్, సోషల్ లాంటి థియరీ సబ్జెక్టుల పరీక్షలను ఆంగ్లంలో రాయడంపై విద్యార్థులను సన్నద్ధం చేయాల్సిన అవసరం ఉంది. పాఠశాల విద్యలో సిలబస్పై వైకాపా ప్రభుత్వం అనేక ప్రయోగాలు చేసి ఉపాధ్యాయులు, విద్యార్థుల్లో గందరగోళం సృష్టించింది. 2021-22 వరకు రాష్ట్ర సిలబస్ అమలు చేసిన గత ప్రభుత్వం 2022-23లో ఒక్కసారిగా 8వ తరగతి వరకు సిబిఎస్ఈలోకి మార్చింది. ఇప్పుడు ఈ విద్యార్థులు 10వ తరగతిలోకి వచ్చారు. రాష్ట్రమంతా రాష్ట్ర బోర్డు పరిధిలోని అన్ని బడుల్లోనూ సిబిఎస్ఈ సిలబస్ ని అమలు చేస్తుండగా 2025-26 నుంచి ఇంటర్నేషనల్ బకలారియట్ ఐబీ సిలబస్ అమల్లోకి తెచ్చేందుకు జగన్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. దీని అధ్యయనం కోసం ఆ సంస్థకు 4.86 కోట్ల రూపాయలు చెల్లించింది. అయితే వచ్చే ఏడాది ఇదే సిలబస్ ఉంటుందో లేదోనన్న సందిగ్ధత నెలకొంది.
ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, ప్రజల ఆకాంక్షల మేరకి కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అందరూ ఆశించినట్లుగానే ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఎవరైతే వస్తే బాగుంటుందో అనని అనుకున్నట్లుగానే నారా లోకేష్ గారికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మొదట్లోనే నిన్నే ఒక సమీక్షను పెట్టి విద్యారంగానికి ఏమేం చేయాలనేది కూడా వాళ్ళు మాట్లాడడము, ఇదంతా కూడా మనం ఆహ్వానించదగ్గ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాము. అయితే ఈనాడు రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు అనేక విధాలుగా సమస్యల్ని ఎదుర్కొంటా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఏకమొత్తంగా ఒకేసారి తెలుగు మీడియాన్ని ఎత్తేసి మొత్తంగా ఇంగ్లీష్ మీడియం కొనసాగించమని, తర్వాత సంవత్సరమే సిబిఎస్ఈ విధానాన్ని తీసుకొస్తూ మొత్తం సిబిఎస్ఈ అనే బోధించాలని చెప్పడము, తర్వాత ఈ సంవత్సరం నుంచి ఐబీ విధానాన్ని కూడా తీసుకొస్తామని వాళ్ళు ఎంఓఎల్ కుదుర్చుకోవడం కూడా మనకు తెలిసిన అంశమే. వీటన్నిటిని బట్టి చూస్తే ఒక గందరగోళ పరిస్థితి విద్యా వ్యవస్థలో ఉంది. దాని వలన అనేక మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలకి వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది.
రాష్ట్రంలో 1000 ప్రభుత్వ పాఠశాలలకు సిబిఎస్ఈ అనుమతి ఉంది. వీటికి ఈ బోర్డు 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తుంది. కానీ రాష్ట్ర బోర్డు పరిధిలో సిబిఎస్ఈ సిలబస్ అమలు చేస్తూ సొంతంగా పరీక్షలు నిర్వహించడమే ఎవరికీ అర్థం కాని విషయం. సిబిఎస్ఈలో 10వ తరగతిలో 20% అంతర్గత మార్కులు ఉంటాయి. 5 సబ్జెక్టుల విధానం అమలవుతోంది. కానీ రాష్ట్ర బోర్డులో సిబిఎస్ఈ సిలబస్ చదివినా 6 సబ్జెక్టుల విధానం అమలు చేస్తున్నారు. పైగా 100 మార్కులకు పరీక్షలు రాయాల్సి వస్తోంది. ఇది రాష్ట్ర బోర్డు విద్యార్థులకు నష్టం కలిగించనుంది.
సిబిఎస్ఈ సిలబస్ దేశంలోనే అత్యంత నాణ్యత లేని ఒక ఆర్య సంస్కృతితో, అంటే ఉత్తర భారతదేశ యాస భాషలతో కూడుకున్న సిబిఎస్ఈ సిలబస్ని మనం ద్రవిడ ప్రాంతాల వాళ్ళకి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగకరం కాదు. ఇందులో లాంగ్వేజ్ కానీ ఇందులో సంస్కృతి కానీ మన ద్రవిడ ఆంధ్ర భాషకి ఇది ఏమాత్రం కూడా అర్థం కాదు పిల్లలకి. కాబట్టి సిబిఎస్ఈ సిలబస్ని వెంటనే రద్దు చేయాలి, స్టేట్ సిలబస్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. ఈ ఎగ్జామ్ కరికులం సంబంధించి పాత విధానం ఏవైతే ఉందో 2019కి ఎలా ఏవైతే ఉందో అది ఇంప్లిమెంట్ చేయాలి. పర్టికులర్గా మున్సిపల్ స్కూల్స్ విషయంలో గత ప్రభుత్వం నారాయణ గారు ఉన్న టైంలో మున్సిపల్ స్కూల్స్లో ఐఐటి ప్యాటర్న్ ప్రకారంగా ఐఐటి స్కూల్స్ని కొన్ని ఎస్టాబ్లిష్ చేశారు. గత ప్రభుత్వం వాటిని రద్దు చేసింది. కాబట్టి మళ్ళీ పురపాలక స్కూల్స్లో ఐఐటి పాఠశాలను నెలకొల్పాలి.
పురపాలక పాఠశాలల్ని విద్యాశాఖలో విలీనం చేసిన 84 జీవోని వెంటనే రద్దు చేయాలి. అదే 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్లో కలిపిన 117 జీవోను కూడా రద్దు చేయాలి.
ప్రభుత్వ పాఠశాలల్లో టోఫెల్ అమలుది మరో కథ. 2024-25లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, స్మార్ట్ టీవీలు ఉన్న చోటే 3 నుంచి 9వ తరగతులకు అమలు చేశారు. ఇవి లేని బడుల్లో విద్యార్థులకు టోఫెల్ బోధన అందలేదు. కంటెంట్ అందించడంలోనూ జాప్యం చేశారు. దీంతో గతేడాది మొక్కుబడిగా మారింది. టోఫెల్ ఆంగ్ల ఉపాధ్యాయులతో బోధించాలి. ఉపాధ్యాయుల కొరత నేపథ్యంలో ఇతర సబ్జెక్టుల ఉపాధ్యాయులతోనూ టోఫెల్ బోధన చేయించారు. కొన్ని చోట్ల తెలుగు భాష ఉపాధ్యాయులతోనూ చెప్పించడం దారుణమైన విషయం. విద్యార్థులకు ఆంగ్ల భాష కమ్యూనికేషన్ నైపుణ్యాలు అవసరమే. అయితే వాటిని అందించేందుకు సరైన విధానాలు అమలు చేయాలి. ఆంగ్లం రాయడంతో పాటు మాట్లాడే నైపుణ్యాలు పిల్లలకు అందించాలి.
ఈ రోజున ఎస్జిటి పోస్టులు ఏ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చిన MEO 2 పోస్టులు 679 ప్రమోషన్లు ఇచ్చారు. 72 డిప్యూటీ DO ప్రమోషన్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మోడల్ స్కూల్స్కి 4000 పోస్టులు ఏ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చినా ఈ రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాలని బోధించేటువంటి ఎస్జిటి పోస్టుల్ని రద్దు చేసి దుర్మార్గంగా దరిదాపుగా 25,000 ఎస్జిటి పోస్టులు రద్దు చేసేటువంటి ప్రయత్నం చేసింది. వీటన్నిటి పర్యవసానం వల్ల ఈ 5.5 సంవత్సరాల్లో సుమారుగా దరిదాపుగా 4.5 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలని వదిలి బయటికి వెళ్ళిపోయారు. అంటే సంస్కరణలు అభివృద్ధికరంగా ఉండాల్సిన దానికి బదులుగా ఇవాళ తిరోగమన చర్యలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసింది.
ప్రభుత్వం టోఫెల్ కోసమే ఏడాదికి 145 కోట్ల రూపాయలకు పైగా వెచ్చిస్తోంది. బైజూస్ కంటెంట్తో 8, 9 తరగతుల విద్యార్థులకు ట్యాబులు ఇచ్చారు. ఆన్లైన్ పాఠాలు వింటున్న విద్యార్థులకు సందేహాలు వస్తే వాటిని నివృత్తి చేసే విధానం లేదు. విద్యార్థులు బడికి వచ్చినప్పటి నుంచి తరగతుల్లో పాఠాలు వినడానికి సమయం సరిపోతుంది. రెగ్యులర్ సబ్జెక్టులతో పాటు అదనంగా టోఫెల్ తరగతులు పెట్టారు. బైజూస్ కంటెంట్ ఉన్నా పిల్లలు పూర్తి స్థాయిలో వాడుకోలేకపోతున్నారు. ట్యాబ్లు పాడైనా, స్క్రీన్లు పగిలిపోయినా సకాలంలో మరమ్మతులు చేయడం లేదు. యూట్యూబ్ వీడియోలు, గేమ్స్ రాకుండా లాక్ చేయడంపైన అధికారులు దృష్టి సారించాలి. మరోవైపు చూస్తే ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు తగ్గుతున్నాయి. ఏటేటా విద్యార్థుల సంఖ్య పడిపోతోంది. 2018-19లో 39.29 లక్షల మంది విద్యార్థులు ఉండగా ఇప్పుడు ఈ సంఖ్య 36.54 లక్షలకు తగ్గింది. కరోనా సమయంలో విద్యార్థుల సంఖ్య పెరిగినా తర్వాత పిల్లలు ప్రైవేట్కు వెళ్లిపోయారు. 1వ తరగతిలో చేరుతున్న పిల్లల సంఖ్య తక్కువగానే ఉంటుంది. ఏటా 10వ తరగతి పూర్తి చేసి 3 లక్షల మంది వెళ్లిపోతుండగా ఈ స్థాయిలో కొత్త ప్రవేశాలు ఉండటం లేదు. 46 పాఠశాలల్లో గతేడాది ఒక్కరూ చేరలేదు. రాష్ట్రంలో 2021-22లో 10వ తరగతిలోపు 16.29% మంది పిల్లలు బడి మానేసినట్లు సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు అనుమతుల బోర్డు PAB మినిట్లో ఇటీవల వెల్లడించింది. డ్రాపౌట్లు ప్రాథమికోన్నత స్థాయిలో 1.62%గా ఉన్నాయి. ఉన్న పిల్లలు సైతం సులువైన పదాలను సరిగా చదవలేకపోతున్నారు. ఏకోపాధ్యాయ బడులు రాష్ట్రంలో భారీగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 44,000 పాఠశాలలు ఉంటే వీటిల్లో 11,000 బడులు ఒక్క టీచర్తోనే కొనసాగుతున్నాయి. ఇక్కడ 1 నుంచి 5 తరగతులకు, 1, 2 తరగతులకు ఒక్కరే బోధన చేస్తున్నారు.
గత 4.5 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం గడిచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సంస్కరణల పేరుతోటి జీవో నెంబర్ 117ని, దానికంటే ముందు సర్క్యులర్ 172ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అంతర్జాతీయ విద్యార్థిగా తయారు చేయటం, ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం, పాఠశాల స్థాయిలోనే పిల్లలకి సబ్జెక్టు బోధన చేయటం అనేటువంటి ప్రామాణికాలతోటి ఈ సంస్కరణలు తీసుకొస్తానని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ 117 ఇది భవిష్యత్తులో విద్యారంగానికి చేటు చేకూరుతుందని, అలాగే విద్యారంగంలో పిల్లలు ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకం లేకుండా పోతుందని పదే పదే చెప్పినా ఇది మా పాలసీ అనే పేరుతోటి గత రాష్ట్ర ప్రభుత్వం ఈ సంస్కరణలు వేగవంతంగా ముందుకి చాలా దుందుడుగ్గా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. దాని పర్యవసానంగా ఈ రోజున అకాడమిక్ ఇయర్ ప్రారంభానికి ముందే గత సంవత్సరంలో 14,202 ప్రాథమిక పాఠశాలలు ఏకోపాధ్యాయులు సింగిల్ స్కూల్ టీచర్స్గా మారిపోయినాయి. అక్కడ చదివేటువంటి విద్యార్థులకి నాణ్యమైన విద్య వచ్చేటువంటి అవకాశం లేకుండా పోయింది.
వైకాపా ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ, తరగతుల విలీనాలతో మొత్తం గందరగోళం చేసింది. 3, 4, 5 తరగతుల విద్యార్థులకు సబ్జెక్టు టీచర్ల బోధనంటూ వీటిని కిలోమీటర్ దూరంలోని ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో విలీనం చేశారు. ఇలాంటి చోట్ల ప్రాథమిక పాఠశాలల్లో 1, 2 తరగతులే మిగిలాయి. విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడంతో కొన్ని ఏకోపాధ్యాయ బడులుగా మారగా మరికొన్ని పిల్లలు లేక మూతపడ్డాయి. 3 నుంచి 10వ తరగతులు ఉండే ఉన్నత పాఠశాలలో 137 మంది, 6 నుంచి 10వ తరగతులున్న బడిలో 92 మందిలోపు పిల్లలు ఉంటే ప్రభుత్వం ప్రధానోపాధ్యాయ, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను తొలగించింది. 1 నుంచి 5వ తరగతులు ఉండే బడిలో 30 మంది విద్యార్థుల వరకు ఒక్కరే టీచర్ను ఇచ్చారు. ఇలా పోస్టుల హేతుబద్ధీకరణ, ఆంగ్ల మాధ్యమం సహా అనేక నిర్ణయాలతో జగన్ ప్రభుత్వం అస్తవ్యస్తంగా మార్చిన పాఠశాల విద్యను చక్కదిద్దడం కొత్త ప్రభుత్వానికి సవాల్గా మారింది.